వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి పద్నాలుగవ పాట. నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా. శ్రీకరుండగు దేవుడేనా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా. తనివి తీరన్ మేలను భావింప, నేను తనివి తీరన్ మేలను భావింప. నను సదా మేనెనడి పచ్చి కనుదిమి మృదువుగా పండు కొన చేయును గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా. ఎంత శోధన ఎండయున్న నాకు, ఎంత శోధన ఎండయున్నా, నెంతకు నోరగడిదెప్పుడు శాంతి జలములు నా చెంతనేయుండన్. నెంతకు నోరగడిదెప్పుడు శాంతి జలములు నా చెంతనేయుండున్ గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సమయంలో మలాకి గ్రంథంలో నుండి మనము ప్రాముఖ్యమైన ప్రశ్నలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు ఐదు ప్రశ్నలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ఆరవ ప్రశ్నను మనం జ్ఞాపకం చేసుకుంటే మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు మనం చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గూర్చి మీరు బహుగర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనము ఏమి అనియు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు, వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రశ్న వాళ్ళు అడుగుతూ ఉన్న ప్రాముఖ్యమైనది ఏంటి అని అంటే, ఏ విషయంలో నిన్ను గూర్చి మేము ఏమి చెప్తిమి అని వాళ్ళు అంటూ ఉన్నారు. అంటే దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు మాట్లాడితిరి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఏం మాట్లాడాము అని వాళ్ళు అంటూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటి అని మనం జ్ఞాపకం చేసుకుంటే పద్నాలుగో వచనంలో అంటున్నారు కదా, దేవుని సేవ చేయుట నిష్ఫలం, ఆయనను ఎవరైతే దూషిస్తారో వాళ్ళే అభివృద్ధి చెందుతారు, అన్యాయపు స్థితిలో ఉన్న వాళ్ళే ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. ఈ విధమైన మాటలు మాట్లాడుతూ దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడుతూ ఏమి మాట్లాడాము అని పైగా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక సార్లు మనము కూడా దేవుని యొక్క దాసుడు ఏదైతే మనల్ని విమర్శిస్తూ ఖండిస్తూ వాక్యాన్ని చెప్తాడో అటువంటి వారిని మనము వెంటనే తీర్పు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ తీర్పు లేకపోతే కాపరి సేవకుడు ఖండించిన ఆ విషయము మన జీవితంలో ఎంతవరకు నిజము అని ఆలోచించడంలో అనేక సార్లు విఫలమైపోతూ ఉంటాం. కాబట్టి సేవకుణ్ణి మనం విమర్శించడం కాదు, దేవుణ్ణి విమర్శించడం కాదు, కానీ ఆ సేవ చేసే వారి కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థించబద్ధులమై ఉన్నాం. హెబ్రీయులకు రాయబడిన పత్రికలో ఆ మాట ఖచ్చితంగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది. పదమూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తే, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. సేవకులకు మనం చేయవలసిన పని. అంత మాత్రమే కాకుండా పదిహేడవ వచనంలో మనం చూస్తాం కదా, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయున్నట్లు వారి మాట విను వారి మాట విని వారికి లోబడి ఉండుడి. కాబట్టి ఖచ్చితమైన సూచనలు, సలహాలు మనకి ఇక్కడ ఉన్నాయి. అయినప్పటికీ అనేక సార్లు మన పక్కన ఉన్న వారి మాటలు, పరిస్థితుల ప్రభావము, లేదంటే మనకు డైరెక్ట్గా వారు చేసిన ఆ యొక్క విమర్శ డైరెక్ట్గా తగలడం వల్లను మనం వారిని విమర్శిస్తూ ఉంటాం, వారిని తప్పు పట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఆ పనులు చేయకుండా ఉండడం కొరకు, నిజంగా అటువంటి మాటలు మాట్లాడకుండా దేవుని వైపు ఉండడం కొరకు దేవుడే కొన్ని సూచనలు మనకు ఇస్తూ ఉన్నాడు. ఒకసారి వాటిని మనము జ్ఞాపకం చేసుకుందాం. వాటిని మనము జ్ఞాపకం చేసుకొని దాని ప్రకారం ఉండడానికి ప్రయత్నం చేసినట్లయితే మనము తప్పు మాట్లాడేవారుగా ఉండము. కాబట్టి మొదటిది మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు కదా, పదిహేను పదహారో వచనంలో మనం చూస్తాం ఆ మూడు విషయాలు. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. ఇక్కడ మనం చూస్తే ఈ వచనంలో ముగ్గురిని గురించి చెప్తూ ఉన్నాడు. మూడు పనులు మనం ఒకవేళ చేయగలిగితే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారుగా మనం ఉండం. దాంట్లో మొట్టమొదటిది మనం చూస్తే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు మనం దేవుని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటాం. ఆయన యొక్క స్వభావాన్ని గురించి ఎక్కువగా మనము ఆలోచన చేస్తూ ఉంటాం. అంత మాత్రమే కాకుండా ఆయన మన కొరకు ఏం చేస్తూ ఉన్నాడు అనే వాటిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇతరులతో మనం మాట్లాడడానికి కానీ, ఇతరులను గురించి విమర్శనాత్మకంగా మాట్లాడడానికి కానీ మనకు సమయం సరిపోదు. కాబట్టి మొదటి సూచన ఆయన మనకు చేస్తూ ఉన్నది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. రెండవది ఆయన చెప్తూ ఉన్నాడు కదా, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచు. ఆ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము అనేది కూడా దేవుని గురించి మాట్లాడుకోవాలి. కారణం ఏంటంటే రోమీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు కదా, వినుట వలన విశ్వాసము కలుగును. కాబట్టి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు, ఒకరి మాటలు ఇంకొకరు వింటూ ఉన్నప్పుడు అవి క్రీస్తును గురించిన వాక్యములైతే, దేవుని గురించిన వాక్యములైతే, విశ్వాసము రక్షణలకు సంబంధించిన వాక్యమైతే, దేవుని యొక్క ప్రేమ సమాధానములను గురించిన వాక్యములైతే ఇతరులను విమర్శించే ఆ మాటలు మనకు రాకుండా ఉంటాయి. కాబట్టి మొదటిది మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము. రెండవది ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము. చివరిది మూడవది ఆయన చెప్తూ ఉన్నాడు కదా, ఆయన నామమును స్మరించాలి. దేవుని యొక్క నామమును స్మరించేవారుగా ఉండాలి. స్మరించడము అని అంటే ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అనంటే మొదటి కీర్తనలో ఆయన చెప్తూ ఉన్నాడు కదా, దేవుని యొక్క ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు, స్మరించువాడు ధన్యుడు. ఇక్కడ దేనిని స్మరించమని చెప్తూ ఉన్నాడు అని అంటే దేవుని యొక్క నామమును స్మరించమని చెప్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క నామము ఆయన యొక్క స్వభావాన్ని మనకు తెలియజేస్తుంది, ఆయన యొక్క గాంభీర్యాన్ని మనకు తెలియజేస్తుంది, ఆయన యొక్క ప్రేమను, శక్తిని, బలమును, మన కొరకు ఆయన కలిగి ఉన్న ఉద్దేశములను తెలియజేసేది ఆయన యొక్క నామము. కాబట్టి ఆయన యొక్క నామమును మనం ఎక్కువగా ధ్యానం చేసేవారుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ మూడు పనులు ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు వారు అడిగిన ఈ ప్రశ్న, నిన్ను గూర్చి మేము ఏమి చెప్తిమి అని మనము అడగకుండా దేవుడు మన పట్ల కలిగిన ఉద్దేశం ప్రకారం మనం జీవించే వాళ్ళం అవుతాం. అప్పుడు ఈ ప్రమాదం నుండి మనము తప్పించుకోగలిగిన వాళ్ళుగా ఉంటాం. కాబట్టి అటు రీతిగా మనము ఏమి మాట్లాడితిమి అని దేవునిని ప్రశ్నించకుండా ఈ లక్షణాలు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, మన పొరుగు వారందరితో కూడా దేవుని గురించి మాటలే మాట్లాడుకుంటూ ఆయన యొక్క నామమును స్మరిస్తూ మన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, సమయంలో మరొక పర్యాయము నీవు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభా, ఇప్పటి వరకు నిన్ను గురించి మేము ఏమి చెప్తామని ఆ ప్రజలు అడిగినట్లుగా ఒకవేళ మేము నిన్ను అడుగుతూ ఉన్నామేమో ప్రభా, అటు మాటలు మేము మాట్లాడకుండానట్లు నీ అందు భయభక్తులు కలిగి మా పొరుగు వారితో నీ గురించి మాట్లాడుతూ నీ నామమును ప్రభా స్మరించేవారుగా ఉండడానికి కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ప్రభా, ఇది మొదలుకొని నేటి మా దిన కార్యక్రమాల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. తలపెట్టిన ప్రతి పనిని ప్రభా విజయవంతంగా ముగించుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. రాత్రికాల సమయంలో చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నాను భుజించు కృపను మాకందరికి దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.